బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం చూసినట్టయితే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్నికైన తర్వాత ఒక కీలకమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ప్రధానంగా అమెరికాకు అక్రమంగా వలస వెళ్ళినటువంటి భారతీయులను వెనక్కి తరలించేటటువంటి చర్య, ఇది కూడా ఒక భాగమే. కొన్ని గంటల క్రితమే అమెరికా విమానం ఇండియా బయలుదేరింది. అందులో 205 మంది భారతీయులు వస్తున్నట్లు సమాచారం అందుతోంది. C-17 military air craft వీళ్లను తరలిస్తోంది. ఈ విమానం మరో 24 గంటల్లో ఇండియా చేరనుంది. అక్రమ వలసదారులపై అమెరికా వ్యవహరిస్తున్నటువంటి విధానాలపై భారత్ తన స్పందనను తెలియజేసింది. వీసా గడువు ముగిసినటువంటి భారతీయులు అమెరికాలో ఎక్కడ ఉన్నా వాళ్ళను ఇండియా తీసుకొస్తామని భారతీయ విదేశాంగ శాఖ హామీ ఇచ్చింది. ఇక్కడ ట్రంప్ తీసుకున్నటువంటి కీలకమైనటువంటి నిర్ణయాల్లో వలసదారులు ఏ దేశం నుంచి వచ్చినా సరే వాళ్ళు వీసా గడువు ముగిసినా కానీ ఈ అమెరికాలో ఉండటానికి వీల్లేదని చెప్పేసి ట్రంప్ గట్టిగా హెచ్చరించారు. దానిలో భాగంగానే ఇండియా వాళ్ళు ఎవరైతే అమెరికాలో ఉన్నారో వాళ్ళని వెనక్కి పంపించేటటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అమెరికా చరిత్రలోనే తొలి బహిష్కరణ ఆపరేషన్ ఇదేనని బిగ్ బ్రేకింగ్ న్యూస్ వింటున్నాము. ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ఇది ఒక భాగమేనని ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే అతను అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇండియా వాళ్ళు కావచ్చు, అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా సరే, భారతీయ సంతతి కావచ్చు, లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి ఎవరైనా అమెరికాకి ఉద్యోగరీత్యా వచ్చి అక్కడ స్థిరపడి అక్కడే కనుక పిల్లల్ని కంటే వాళ్ళకి అమెరికా వారసత్వం అనేది రానే రాదని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే, కెనడా, మెక్సికో, చైనా దేశాలపై సుంకం కూడా అధికంగా విధించినట్లు కూడా మనం గత రోజుల్లో విన్నటువంటి వార్తల్లో మనం విని ఉన్నాం. ఇప్పుడు మనం బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఇండియా వాళ్ళని మరి ఆ వీసా గడువు ముగిసిన తర్వాత వలస వచ్చి ఎవరైతే అమెరికాలో ఉన్నారో వాళ్ళందరినీ ఇండియాకు పంపించేటటువంటి ఏర్పాట్లు సత్వరమే జరుగుతున్నాయి. మరి ప్రత్యేకమైనటువంటి విమానంలో 205 మంది ఇండియా వాళ్ళు మరి ఇండియాకు వస్తున్నారు, అమెరికా నుంచి ఇండియాకు వస్తున్నారు. ఇంకా ఎవరైతే అక్కడ వలస వెళ్ళి ఎవరైతే చిక్కుకున్నారో, వీసా గడువు పూర్తయిన తర్వాత కూడా ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళందరినీ క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత భారత్ విదేశాంగ శాఖ తీసుకుంటుందని చెప్పేసి కూడా వార్తలు మనం చూస్తున్నాం. ఇంకా ఫ్యూచర్లో ఏమేమి ట్రంప్ నిర్ణయాలు ఎలా ఉంటాయో చూద్దాం. జై హింద్.